హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పర్పుల్ హార్ట్కి, క్రోటన్ ప్లాంట్కి కొమ్మల్ని కట్ చేద్దాము. కొమ్మల్ని కట్ చేయడం వలన కొత్త చిగుళ్ళు వచ్చి మొక్క బుషీగా పెరుగుతుంది. అందుకని ఈరోజు మనం పర్పుల్ హార్ట్కి, క్రోటన్ ప్లాంట్కి కొమ్మల్ని కట్ చేద్దాము. పర్పుల్ హార్ట్ చూడండి ఎంత బుషీగా పెరిగిందో, కుండీ నిండుగా పెరిగిందండి. పెరిగి కుండీ దాటిపోయింది. అందుకని కట్ చేద్దాము. కట్ చేస్తే మొక్క అందంగా ఉంటుంది, కొత్త చిగుళ్ళు వస్తాయి, చాలా బాగుంటుందండి చూడటానికి. అందుకని ఈరోజు పర్పుల్ హార్ట్, క్రోటన్ ప్లాంట్ కొమ్మల్ని కట్ చేద్దాము. మనం నెలకొకసారన్నా కొమ్మల్ని కట్ చేయాలండి మొక్కలకి. ఇప్పుడు కొత్త చిగుళ్ళు వచ్చి అందంగా కనపడుతుంది మొక్క. చూడండి ఎలా పెరిగిందో, కుండి దాటిపోయింది మొక్క. ఇలా ఉంటే బాగుండదండి, మొక్క అందంగా ఉండదు. ఇలా వేలాడబడే కొమ్మలు మొత్తం కట్ చేయండి. చూడండి ఎన్ని కొమ్మలు కట్ చేశాను. ఇలా ఎండిపోయిన ఆకులన్నీ తీసేయాలి. అప్పుడప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకోవాలండి మొక్కల్ని. క్లీన్ చేసుకోవడం వలన మొక్కలు హెల్దీగా పచ్చగా బాగుంటాయి చూడటానికి. కొమ్మల్ని కట్ చేయకపోతే చూడటానికి బాగుండవండి మొక్కలు. అందుకని అప్పుడప్పుడు కట్ చేయాలి కొమ్మల్ని. ఎండిపోయిన ఆకులన్నీ తీసేసాను. ఇలా చుట్టూ తీసేయాలండి. తీసేస్తే మొక్క అందంగా కనపడుతుంది. ఇంకా సరిపోద్దండి ఈ కుండీలో. ఇలా ఉంచేద్దాము.
ఇప్పుడు ఈ కుండీలో కట్ చేద్దాము. చూడండి ఎలా పెరిగాయో. పర్పుల్ హార్ట్ చూడటానికి చాలా బాగుంటుందండి. కలర్ కానీ మొక్క కానీ చాలా బాగుంటుంది. గార్డెన్లో మంచి ఆక్సిజన్ ప్లాంట్. ఇలా తీసేసుకోవాలి ఎండిపోయినాయి. కుండి చుట్టూ కట్ చేయాలి. ఇలా కట్ చేసుకోవాలండి కొమ్మల్ని. చుట్టూ కట్ చేయాలి. కట్ చేసి ఎండిపోయిన ఆకుల్ని తీసేయాలి. మొక్క ఎప్పుడు విపరీతంగా పెరిగిందో అప్పుడు కట్ చేసుకోవాలండి. మొక్క విపరీతంగా పెరిగినా కూడా చూడటానికి అందంగా ఉండదు. ఎండిపోయిన ఆకులు తీసేస్తున్నా. ఏ మొక్క అయినా కానివ్వండి, కుండి దాటిపోతే మాత్రం కట్ చేసుకోవాలి కొమ్మల్ని. కొమ్మల్ని కట్ చేసుకుంటే కొత్త చిగుళ్ళు వస్తాయి. మొక్క చూడటానికి అందంగా ఉంటుంది, బుషీగా. చూడండి ఎంత బాగుందో. కట్ చేసిన తర్వాత ఇంకా బాగా వస్తుందండి, కొత్త చిగుళ్ళు వచ్చి ఇంకా అందంగా ఉంటుంది. ఇప్పుడు క్రోటన్ ప్లాంట్ కూడా కొమ్మల్ని కట్ చేద్దాం. రెండు కుండీల్లో కట్ చేసామండి పర్పుల్ హార్ట్. చూడండి ఎన్ని కొమ్మలు కట్ చేసాము, చాలా కొమ్మలు కట్ చేసామండి. ఇవన్నీ మనం కంపోస్ట్ చేసుకోవడమే, ఎందుకంటే మనకి చాలా కుండీల్లో ఉంది పర్పుల్ హార్ట్. లేదంటే ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ ఇవ్వచ్చు.
క్రోటన్ ప్లాంట్ను కూడా కట్ చేస్తున్నానండి కొమ్మల్ని. క్రోటన్ ప్లాంట్ కూడా అందమైన ప్లాంట్ అండి, ఇది మంచి ఆక్సిజన్ ప్లాంట్. చూడండి ఎలా పెరిగిందో కొమ్మలు. ఇలా కొమ్మలు పెరిగినప్పుడు మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మొక్క అందంగా ఉంటుంది, బుషీగా పెరుగుతుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ మొక్కను పెంచుకోవటం కూడా ఈజీ అండి. పర్పుల్ హార్ట్ కానీ క్రోటన్ ప్లాంట్ కానీ పెంచుకోవటం కూడా చాలా ఈజీ. ప్రాపగేషన్ కూడా చాలా ఈజీ అండి. ఒక కొమ్మ పెడితే బతుకుతుంది, ఈజీగా ప్రాపగేషన్ చేసుకోవచ్చు. మనం ఈ మొక్కల్ని కొనాల్సిన పని లేదండి. మనకి తెలిసిన వాళ్ళ దగ్గర కానీ మన ఫ్రెండ్స్ దగ్గర కానీ ఉంటే తెచ్చుకుని పెంచుకోవచ్చు. చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈ మొక్క కలర్స్ కూడా బాగుంటాయండి. ఈ రెండు మొక్కల కలర్స్ నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటాయి. కట్ చేస్తున్నా కొమ్మల్ని. ఒక్క కొమ్మేస్తే చాలండి, బుషీగా పెరుగుతుంది. మనం పైసా కూడా ఖర్చు పెట్టనక్కర్లేదు ఈ మొక్కలకి. చూడండి ఎన్ని కొమ్మలు కట్ చేసాము క్రోటన్ ప్లాంట్కి. ఇప్పుడు చూడండి మొక్క బుషీగా ఉంది, ఎంత అందంగా ఉందో కొమ్మల్ని కట్ చేశాక. ఇప్పుడు మనం 3 కుండీల్లో కట్ చేసామండి. పర్పుల్ హార్ట్ 2 కుండీల్లో ఉంది, క్రోటన్ ప్లాంట్ ఒక కుండీలో ఉంది. ఇంకా అక్కడ ఉన్నాయండి క్రోటన్ ప్లాంట్, పర్పుల్ హార్ట్, వాటిని కూడా కట్ చేద్దాము. అక్కడికే వెళ్దామండి, అక్కడికే వెళ్ళి కట్ చేద్దాము. ఇక్కడ టబ్స్లో ఉన్నాయండి పర్పుల్ హార్ట్, క్రోటన్ ప్లాంట్. చూడండి ఎంత బుషీగా పెరిగాయో, ఎంత అందంగా ఉన్నాయో. పర్పుల్ హార్ట్లో పొగడబంతి కూడా వచ్చేసింది. ఇక్కడ చూడండి చిన్న చిన్న కుండీల్లో కూడా ఉన్నాయి పర్పుల్ హార్ట్. ఈ మొక్కని చాలా ఈజీగా పెంచుకోవచ్చండి, చాలా అందంగా ఉంటుంది చూడటానికి. చిన్న కుండీల్లో కూడా బాగా పెరుగుతుందండి ఈ మొక్క పర్పుల్ హార్ట్. ఈ 2 కుండీల్లో ఉంది చూసారా ఎంత బాగుందో. మనం ఎంత చిన్న కుండీలో పెంచుకున్నా కానీ అందంగా ఉంటాయండి ఈ మొక్కలు, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటాయి కాబట్టి. ఇవి పక్కన పెడుతున్నాను.
చూడండి, టబ్బు నిండా ఉంది, ఎంత అందంగా ఉందో. ఇప్పుడు కొమ్మల్ని కట్ చేద్దామండి, ఇంకా బాగా బుషీగా పెరుగుతుంది. పర్పుల్ హార్ట్ కుండీల్లో వేసాను, టబ్స్లో వేసాను, బుజ్జి కుండీల్లో వేసాను, చాలా కుండీల్లో ఉందండి మనకి పర్పుల్ హార్ట్. ఇప్పుడు కట్ చేసిన కొమ్మలన్నీ మనం కంపోస్ట్ చేసుకుందాము. ఫ్రెండ్స్ అడిగితే ఇచ్చేద్దాము. ఇది బాగా ఈజీగా పెరుగుతుందండి మొక్క. బాగా కిందకు వచ్చేసింది మొక్క, కొమ్మలు. ఇలా కొమ్మలు కట్ చేయాలంటే ప్రాణం ఒప్పదండి, అయినా కానీ కట్ చేయాలి మనం, ఎందుకంటే మొక్క అందంగా కనపడాలి కదా. మనం మొక్కల్ని పెంచుకునేది మంచి ఆక్సిజన్ కోసం, అందం కోసం అండి. మొక్కలు అందంగా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది మనకి, అందుకనే మనం మొక్కల్ని పెంచేది. ఇలా చుట్టూ కట్ చేయాలి. మనకి చాలా కొమ్మలు వస్తాయండి పర్పుల్ హార్ట్. లాస్ట్లో చూపిస్తా మనం ఎన్ని కొమ్మలు కట్ చేసిందో. పొగడబంతి చూడండి, ఒకే ఒక్క పువ్వు వచ్చింది. చుట్టూ పర్పుల్ హార్ట్, మధ్యలో పొగడబంతి. ఎంత అందంగా ఉందోనండి ఈ టబ్బు, చూడటానికి బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా కట్ చేశానండి, చుట్టూ చాలా కొమ్మలు వచ్చాయి. ఈ టబ్బులో క్రోటన్ ప్లాంట్ ఉంది, ఈ కొమ్మల్ని కూడా కట్ చేద్దాము. ఈ క్రోటన్ ప్లాంట్ చూడండి ఎంత అందంగా ఉందో. నాకైతే కొమ్మల్ని కట్ చేయాలని అనిపించడం లేదండి, ఎంత బుషీగా ఉందో. కానీ కట్ చేస్తే ఇంకా అందంగా ఉంటుందండి మొక్క. ఇప్పుడు పర్పుల్ హార్ట్ కట్ చేసాం కదా, ఎంత బాగుందో. ఈ మొక్కను కూడా కొమ్మల్ని కట్ చేస్తే చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. అందుకనేనండి ఈరోజు ఈ రెండు మొక్కలకి కొమ్మల్ని కట్ చేస్తున్నాను. చాలా బాగుంటాయి చూడటానికి.
ఇలా చుట్టూ కట్ చేసుకుంటూ పోవాలి. చుట్టూ కట్ చేస్తే అందంగా పెరుగుతుందండి మొక్క. మీరు కూడా ఈ రెండు మొక్కల్ని పెంచుకోవడానికి ట్రై చేయండి. మనం అసలు కొనాల్సిన పని ఉండదండి. మంచి ఆక్సిజన్ ప్లాంట్స్ మన గార్డెన్లో ఉన్నా కానీ కలర్ఫుల్గా ఉంటాయి. చూడటానికి కూడా చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇలా కిందకి వేలాడబడిన కొమ్మలన్నీ కట్ చేయాలి. ఇక్కడ కలుపు మొక్క ఉంది, తీసేద్దాం. చాలా వరకు కట్ చేశానండి. కిందవన్నీ వేలాడబడే అన్నీ కట్ చేశాను. ఇంకా బుషీగా అందంగా పెరుగుతుంది ప్లాంట్. మనం క్రోటన్ ప్లాంట్ పర్పుల్ హార్టే కాదండి, ఏ మొక్క అయినా కానీ కుండీకి వేలాడబడుతుంటే మాత్రం కొమ్మల్ని కట్ చేయాలి. బుషీగా ఉంటుందండి కట్ చేస్తే మొక్క అందంగా ఉంటుంది. ప్రతి మొక్కకి కొమ్మల్ని కట్ చేస్తే మొక్క బాగా పచ్చగా హెల్దీగా పెరుగుతుంది. చూడండి ఎంత బాగుందో. చుట్టూ కట్ చేశాను. కట్ చేసిన తర్వాత చాలా బాగుందండి, చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంది. ఈరోజు ఈ రెండు మొక్కలకి కొమ్మల్ని కట్ చేసాము. మీకు చూపిస్తానండి క్రోటన్ ప్లాంట్ని కానీ పర్పుల్ హార్ట్ని కానీ మనం ఎన్ని కొమ్మల్ని కట్ చేసామో ఇప్పుడు చూపిస్తా మీకు. చూడండి, మనం పర్పుల్ హార్ట్ కొమ్మల్ని క్రోటన్ కొమ్మల్ని ఎన్ని కట్ చేసామో. ఇవి ఎన్ని మొక్కలు తయారవుతాయోనండి మనం నాటితే. ఎంతమందికైనా ఇవ్వచ్చు, మనకు తెలిసిన వాళ్ళకి కానీ మన ఫ్రెండ్స్కి కానీ ఎంతమందికైనా ఇవ్వచ్చండి.
చెప్పాను కదండి, పైసా కూడా ఖర్చు పెట్టనక్కర్లేదు, కొమ్మలతో ఈజీగా బతుకుతుంది. పర్పుల్ హార్ట్ కానీ క్రోటన్ ప్లాంట్ కానీ. ఈ అందమైన మొక్కల్ని పెంచడానికి మీరు కూడా ట్రై చేయండి. మీ గార్డెన్లో మొక్కలు బాగా పెరిగిపోతుంటే కొమ్మల్ని కట్ చేయండి. కట్ చేస్తే చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయి, కొత్త చిగుళ్ళు వచ్చి కలకలలాడుతూ ఉంటాయి. అందుకనేనండి ఈరోజు పర్పుల్ హార్ట్కి క్రోటన్ ప్లాంట్కి నేను కొమ్మల్ని కట్ చేశాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. 3 కుండీల్లో పర్పుల్ హార్ట్ ఉంది, 2 కుండీల్లో క్రోటన్ ప్లాంట్ ఉంది. ఇంక ఇదంతా మనం ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి ఇచ్చి మిగతాది మనం కంపోస్ట్ చేసుకుందాము.